ఇంకేంటి పూజ? అవును పూజ, నువ్వు రోజు పొద్దున్న ఎన్నింటికి నిద్రలేచేదానివి? 5ంటికా? అంత లేటుగా నిద్రలేస్తావా? నేను 4ంటికే లేస్తాను. 4ంటికే నిద్రలేవడం చాలా మంచిది. దాన్ని బ్రహ్మముహూర్తం అంటారు. ఆ టైంకి నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని పూజ చేసుకుంటే చాలా మంచిది కదా అత్తయ్య గారు? పూజ కూడా అలవాటు చేసుకుంటుందిలేండి, కొత్తగా వచ్చింది కదా, ముందు ముందు అలవాటు చేసుకుంటుందిలే. రేపటి నుంచి నేను లేచిన వెంటనే తను కూడా నిద్రలేస్తానులేండి. అత్తయ్య, శ్రావణ మాసం వస్తుంది కదా, మన షాపింగ్కి వెళ్ళినప్పుడు మీకోసం చీర తీసుకొచ్చా. అరే ఎందుకంటే అత్తయ్య, మీకు తెలుసు కదా నేను షాపింగ్కి వెళ్ళానంటే నా కోసం ఏం తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా మీకోసం తీసుకొస్తా అని. నాదేముంది అత్తయ్య, మీరు పెద్దవాళ్ళు, మిమ్మల్ని బాగా చూసుకోవాలి కదా. పూజ, నువ్వు కూడా షాపింగ్ వెళ్ళా కదా, అత్తయ్య గారి కోసం ఏం తీసుకురాలేదా?
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు తీసుకొస్తుంది అంటలేండి అత్తయ్య, పాపం కొత్త కదా తెలీదు, తర్వాత నుంచి తీసుకొస్తుందిలేండి. ఏంటి పూజ, నీకు దేవుడి దగ్గర దీపం పెట్టడం, పూజలు చేయడం లాంటివి అలవాట్లేదా? అలవాట్లేదా? నేనైతే అసలు దేవుడికి పొద్దున్న సాయంత్రం దీపం పెట్టకపోతే ఉండలేను అనుకో. దేవుడికి దీపం పెట్టకుండా నేనేమి తిన్నా కూడా, అంతలా అలవాటు అయిపోయింది కదా అత్తయ్య గారు.
ఓరి దీని అసలు.
నేర్పిస్తానులేండి పూజకు కూడా, అలవాటు అవుతుందిలే. ఎవరిక్కడ పిజ్జా ఆర్డర్ చేసేది? ఎవరు ఏది ఆర్డర్ చేయడానికి వీల్లేదు. మీకు ఏం కావాలని పెద్దమ్మ వండి పెడుతుందిగా, పిజ్జాయే కదా, నేను చేస్తానుండండి. ఈ రోజు నుంచి మీకు ఎవరికి ఏం కావాలని పెద్దమ్మని అడగాలి, బయట నుంచి ఏమీ తీసుకురాకూడదు ఇంట్లోకి. నువ్వైనా చెప్పాలి కదా పూజ పిల్లలకి.
అరే ఏంట్రా ఇది?
బయట తిన్నంత మంచిది కాదు, పైగా డబ్బులు కూడా ఎక్కువ కదా అత్తయ్య గారు.
దీని తల్లి.
నేను చేస్తానే.